నిన్న జరిగిన ఒంగోలు నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం మొదటి సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలకు, ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని పనిచేసిన నియోజకవర్గ సమన్వయ కమిటీ సభ్యులకు, అదేవిధంగా సిటీ ప్రెసిడెంటు కటారి శంకరు మరియు సిటీ కమిటీ, అదేవిధంగా మండల పార్టీ ప్రెసిడెంట్లు లంకపోతు అంజిరెడ్డి గారు మరియు శ్రీనివాసరావు, అదేవిధంగా వారి మండల కమిటీ సభ్యులు బాధ్యత తీసుకొని పనిచేశారు. ఈ కార్యక్రమానికి మరీ ముఖ్యంగా డివిజన్ అధ్యక్షులు, గ్రామ పార్టీ అధ్యక్షులు తమ సొంత కార్యక్రమంగా భావించి బూత్ స్థాయి కమిటీ సభ్యుల్ని, ముఖ్య నాయకుల్ని, సానుభూతి పరుల్ని ప్రత్యేకంగా ఆహ్వానించి అందరినీ తీసుకొచ్చి ఈ సమావేశాన్ని ప్రతిష్టాత్మకంగా వారిదిగా ఎవరికి వాళ్ళు, అలాగే మా అనుబంధ కమిటీ సభ్యులు, పార్టీ వివిధ స్థాయి అనుబంధ సంఘాల నాయకులు, ప్రతి ఒక్కరూ కార్పొరేటర్లు, ప్రతి ఒక్కరూ విజయవంతం చేసే సర్పంచ్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు అందరూ ఇది వారి పండగగా, వారి బాధ్యతగా తీసుకొని పనిచేసి విజయవంతం చేసి ఒంగోలు నియోజకవర్గంలో పార్టీ ప్రతిష్టని పెంచిన ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఇదే స్ఫూర్తితోటి మనం ముందుకు నడుద్దాం. జగనన్న ఇచ్చిన ఏ పిలుపుకైనా మనం స్పందించి పార్టీ ప్రోగ్రాంలు బలపరుద్దాం, పార్టీని బలపరుద్దాం అని నేను తెలియజేస్తున్నా. మీ అందరికీ నేను తోడుగా ఉంటా, మీరు నాకు తోడుగా, మనం అందరం జగనన్నకు తోడుగా ఉండి ఈ కష్టకాలంలో పార్టీని నిలబెట్టుకోవాలని కోరుకుంటా ఉన్నా.